Hello people, welcome back to our channel All Rounder Vlogs. ఈరోజు ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరపున మన గ్రామాన్ని సందర్శించి ప్రజల అభిప్రాయాన్ని సేకరించారు న్యాయవాదులు. ఇక్కడ రైతుల కార్పొరేట్ కంపెనీల అని జరుగుతున్న ఈ చర్చలో మీ అభిప్రాయాన్ని కూడా ఖచ్చితంగా తెలియజేయాలి. ఎందుకంటే ఇది కరేడా లేక కార్పొరేట్ కంపెనీయా అని కాదు, సామాన్య మానవుడు వర్సెస్ కార్పొరేట్ కంపెనీలు. ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజు ఇక్కడ ఎనిమిది వేల ఎకరాలు భూమిని తీసుకుంటున్నారు. దానివల్ల నష్టపోయేది కరేడు గ్రామ ప్రజలు మాత్రమే అనుకుంటే అది మీ పొరపాటు. ఎలా అనుకుంటున్నారా? ఎనిమిది వేల ఎకరాలంటే కనీసం ఎన్ని పంటలు పండుతాయో తెలుసా? సంవత్సరానికి మనం ఎంత పంట నష్టపోతామో తెలుసా? మనకు దగ్గర అన్ని పం పంటలు పండుతాయి కాబట్టి ఇక్కడ పండే ప్రతి పంట మనకు తక్కువ ధరలకే దొరుకుతాయి. అవి ఇకపై ఇక్కడ పండకపోతే అన్ని ధరలు పెరిగిపోతాయి. సామాన్య మానవుడు జీవించడం కష్టమైపోతుంది. కానీ కొందరు అనుకుంటారు, ఒక్క మీ కరేడు లేకపోతే ఇక మేము బ్రతకలేమా అని. నిన్న అమరావతి, నేడు కరేడు, రేపు మీ గ్రామమే కావచ్చు. కాబట్టి ఇలాంటి వాళ్లకు ఒక్కసారి ఎదురెళ్ళి నిలబడగలిగితే మరోసారి మనలాంటి రైతుల జోలికి రారు. ఏ వ్యాపారం చేసే వాళ్ళైనా లాభం ఉంటేనే చేస్తారు. కానీ ఒక్క రైతు మాత్రమే పంట పండి చేతికొచ్చేదాకా లాభమా నష్టమా అని తెలియకపోయినా వ్యవసాయం చేస్తాడు. రైతు చేసేది మనందరి కోసమే కదా. మరి ఇలాంటప్పుడైనా మనం వారి కోసం నిలబడదాం, వారు ఒంటరి కాదని నిరూపిద్దాం. జై జవాన్, జై కిసాన్.
నీరు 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 రైతు కంట నీరు చూడనైన చూడరెవ్వరు. గుండెలన్ని బీడు ఆశలన్ని మోడు ఆదరించు నాథుడెవ్వరు. అన్నదాత గోడు నింగినంటే నేడు ఆలకించువారు ఎవ్వరు.
ఇమ్మంటే మేము ఏడగలాలా చెప్పండి మీరు? మేము పోవటానికి సిద్ధంగా లేదు,
మీరు పోయినా మీ ఎమ్మటి సముద్రం రాదు.
రాదు. కానీ మేము ఇక్కడే చచ్చినా బతికినా మేము ఇక్కడే ఉంటాము, మీరు సాయం చేయాలి. అది
సార్ ఎకరాలు అర ఎకరాలు ఉంది సార్, ఎప్పుడు మా పెద్దల కాలానికి కూడా మేము అది అది మత్స్యకారులు మేము ఏడు గంటలకు ఎనిమిది గంటలకి వేటకెళ్తారు అందరూ కూడా. కానీ వేటకెళ్ళడం, ఏదో ఎకరాలు అర ఎకరాలు చూసుకోవడం, ఆ పిల్లకాయల్ని చదివించుకోవడం, సాగడం. మమ్మల్ని తరతరాల నుంచి మా పెద్దలు వెళ్ళారు, మేమున్నాం. ఈ పాలెన్ని తీసి పాలెలంతా తీసి ఏడగో పారేయాలంటే ఈ పిల్లకాయల్ని ఎట సాగాలా, అందరినీ సాగొట్టాలా?
మాకు ఇక్కడుంటే ఏదో మా పెద్దలు కుండా ఏర్పాటు చేశారు, మేము దాన్ని బట్టి ఏటకెళ్ళి బతుకుతున్నాం. దీన్ని ఏదో అర ఎకరా చూసుకుని కాసుకుని ఇక్కడి నుంచి అందరూ ప్రతి పంచాయతీ, ఇది మాది మేజర్ పంచాయతీ సార్, కరేడు పులాపాడు మండలం. అయినా పెద్దల కాలం నుంచి పెద్దలు వెళ్ళారు, వాళ్ళు ఏటో బతికారు, ఎట్నే ఏట చేసుకుని బతికాము. అందరూ వాళ్ళు ఏదో మాకు సాయం సాయం ఇట్లా బతకంటే వెళ్ళిపోయారు. ఇప్పుడు అది వదిలేసామనుకో మాకు బతుకు తీరే లేదు. ఏడపోయినా ఏదో పోతారు పిల్లగాన్ని ఏదో నాలుగు కేజీలు ఐదు కేజీలు తెచ్చుకుంటారు, వేసుకుంటారు, బేరాలు అమ్ముకుంటారు, సాగుతుంటారు, పిల్లకాయలను సాకుంటారు. పొద్దున్న లేచి ఎవరెవరు మానానికి కూలీనాలు చేసుకునే వాళ్ళు ఉంటారు, ఏటకు పోయి అన్ని పనులు చేసుకుంటేనే పిల్లకాయలని ఇటు ఇటు వరకు సాగుతున్నాం. వాస్తవంగా మమ్మల్ని తీసి అన్యాయం, మా ఏదో మేము తినే కూడికి నోట్లో మా నోట్లో మట్టి వేసి వేయడం, మమ్మల్ని ఎందుకు ఇబ్బంది పెట్టడం? ఏదో ఇబ్బందులు ఉంటే సాయం చేసే చెయ్యాలి కానీ మమ్మల్ని ఉండే తింటున్న కూడిని మళ్ళీ మా నోట్లో మట్టి వేయడం ఇది ధర్మం కాదు సార్. మీకు మీకు దండం పెడుతున్నాం పెద్దలకి, మాకు న్యాయం చేయాలి. మేము ఇక్కడి నుంచి అర సెంటు అర సెంటు ఎకరాలు అర ఎకరాలు ఉన్నా మేము అమ్మే క్వశ్చనే లేదు, అందరికీ లేదు సార్. ఉండే వాళ్ళు ఉండే దాంట్లో మళ్ళీ ఆ వాస్తవంగా దాన్ని లేని వాళ్ళు ఏటకెళ్ళడం, మళ్ళీ ఉండే అది ఉండే వాళ్ళు కూడా ఏటకెళ్ళడం, అది ఏదో అర ఎకరా ఎకరాలు ఉన్నా కూడా అన్ని పిల్లగాల్ని అందరూ కూలీనాలు చేసుకుని బతకడం. దానివల్ల పొద్దున్న లేస్తే తక్కువని ఈ పని పోవాలని పోతాం, ఎడో వేస వేసేస్తారు. ఆ పిల్లకాయలని ఎట సాకాలా, ఏ రైతు ఏ కూలి చేయాలా, అసలు ఏంది మా బతుకు తీరేంది? పొద్దున్న లేస్తే అసలు నానా ఇబ్బందులు పడతాము. మమ్మల్ని ఒకవేళ మంచి పని చేయమంటారు కానీ ఏదో బతుకుతుండే కూడికి మా నోట్లో మట్టేసి ఇదంతా అన్యాయం చేయడం ఎందుకు? మమ్మల్ని పిల్లకాయలని పిల్లకాయలని పెద్దలని అందరిని ఎందుకు నాశనం చేయడం? ఇది ధర్మం కాదు సార్. దయ ఉంచి మమ్మల్ని పోయి న్యాయం చేయమని మీకు పెద్దలకి నమస్కారం చేస్తున్నాం.
వ్యాప్తంగా ఉండేటటువంటి సంఘం అది, దానికి ప్రెసిడెంట్. అట్లాగే ప్రభుత్వం ఏర్పాటు చేసిన బార్ కౌన్సిల్ అని లాయర్లకి ఒక కౌన్సిల్ ఏర్పాటు చేస్తున్నారు. దానికి గత రెండు మూడు సార్లు నుంచి ఎన్నికైనటువంటి సీనియర్ న్యాయవాది మన తరఫున మన ప్రతినిధిగా మన ఊరికొచ్చారు. వారు మాట్లాడతారు మనల్ని ఉద్దేశించి.
మిత్రులారా, కరేడు గ్రామంలో ప్రజలు ఎదుర్కొన్నటువంటి సమస్యలు, ఇక్కడ ప్రభుత్వం ఈ భూములన్నింటినీ మేము ఎక్వైర్ చేయబోతామని చెప్పి చెప్తున్న విషయాలు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేము హైకోర్టులోను, నెల్లూరులో, ప్రకాశం, విజయవాడలో ప్రాక్టీస్ చేసే న్యాయవాదులందరం మీ తరఫున నిలబడాలనే ఉద్దేశంతో ఈ రోజున మీ గ్రామం రావటం జరిగింది. మీ గ్రామం వచ్చిన తర్వాత ఇంతకుముందు నేను మొట్టమొదటిసారిగా అనేక ప్రాంతాలు తిరిగాను, కానీ మీ గ్రామం రావటం మొట్టమొదటిసారి. బహుశా ఇందాక ఆ కంచి దగ్గర నిలబడినప్పుడు భారతదేశంలో లేనేమో వేరే దేశంలో ఉన్నాను అనిపిస్తా ఉంది. కనుచూపు మేర పచ్చటి తివాసీ కట్టినట్టుగా ఉన్నది, నీటి యంత్రాలు చిమ్ముతూ చక్కటి గాలి. బహుశా నేను లండన్ వెళ్ళినప్పుడు ఆ మధ్య చూసినప్పుడు ఇటువంటి ప్రదేశాలు చూశాను. బహుశా నాకు అది గుర్తొచ్చింది. మరి ఇంత మంచి ప్రాంతాన్ని ఇక్కడ
ఇక్కడ పెద్దలందరూ చెప్పాల్సిన విషయాలన్నీ చెప్పారు. ఇక్కడికి మేము ఆ రోజు మొట్టమొదట మీరు హైవే దిగ్బంధనం చేసిన రోజు నుంచి నేను ఈ ఉద్యమంలో ఉన్నాను. నిన్న గ్రామ సభకి వెళ్ళిన తర్వాత నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. మామూలుగా ఊళ్ళలో గ్రామ దేవతలు అని చెప్పేసి మనం పూజిస్తా ఉంటాము, కానీ గ్రామ సభలో కరేడు గ్రామ దేవతలు నేను చూశాను. మీ కరేడు మహిళలు చాలా ఉధృతంగా ఒక్కొక్కరు ఒక్కొక్క గ్రామ దేవత వాళ్ళని అడిగిన ప్రశ్నలకి నిజంగా ఇంత చదువుకున్నా కూడా మాకు అర్థం. మేము అనుకున్నాము, మేము డాక్టరేట్లు చేసాము, ముప్పై ఏళ్ళు ఆ అధ్యాపక వృత్తిలో ఉన్నా సరే ఆ ప్రశ్నలు మేము అడగలేకపోయాము. ఒక మహిళ అడిగింది ఆ డిప్యూటీ కలెక్టర్ని, అమ్మా ముందు నాకు ప్రశ్నకు సమాధానం చెప్పు, అభివృద్ధి అంటే ఏమిటి, దీనికి సమాధానం చెప్పిన తర్వాతే నువ్వు మిగతా ప్రొసీజర్స్ చెప్పు అని అడిగింది. మేము రైతులు సాధికారతగా ఉన్నాము, మేము చాలా బాగున్నాము, ఇక్కడ అన్ని కులాలు మతాలకు అతీతంగా.
న్యాయవాదులంతా ఈ గ్రామాన్ని మేము సందర్శించడం జరిగింది. ఇది మా గ్రామంలో ఉన్నటువంటి రైతులు మా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా ఎనిమిది వేల ఐదు వందల ఎకరాల భూమిని ఎక్వైర్ చేసి ప్రైవేట్ వ్యక్తులకి కట్టపెట్టబోతా ఉన్నారు అనేటువంటి విషయం తెలిసింది. గ్రామ సభ మొన్న జరిగినప్పుడు కూడా ప్రజలంతా మేము వ్యతిరేకించడం జరిగిందని, కొంతమంది ముప్పై తొమ్మిది మంది మీద కొన్ని క్రిమినల్ కేసులు కూడా దాఖలు చేసినట్టు విషయాన్ని కూడా మా దృష్టికి తీసుకొచ్చారు. మేము ఈ గ్రామాన్ని సందర్శించి కొంచెం నిజ నిర్ధారణ చేయాలని, ఇటువంటి చర్యలకు వ్యతిరేకంగా మేము నిలబడాలనేటువంటి అనేక సందర్భాల్లో మేము న్యాయవాదులుగా ప్రజల పక్షాన నిలబడినటువంటి ఘటనలు కూడా ఉన్నాయి. అందుకని వాస్తవాలు తెలుసుకుంటానికి ఈ రోజున ఈ గ్రామం ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున మేమంతా రావటం జరిగింది. ఒకసారి మనం పరిశీలించినట్లయితే ప్రభుత్వం చెప్పేటువంటి విషయాలు, ఈ రోజున ఇక్కడ ఎక్వైర్ చేసేటువంటి ల్యాండ్ దేనికి తీసుకుంటున్నారు మీరు అనేటువంటిది నిజంగా అభివృద్ధి కోసమేనా అనేటువంటిది మేము ప్రశ్నిస్తా ఉన్నాం. మరి విజనరీలు పరిపాలించేటువంటి పాలనలో మరి సోలార్ ప్యానల్స్ పెట్టడానికి సంవత్సరం పొడుగుతా పండేటువంటి పంట భూములు ఏ విధంగా ఉపయోగిస్తారని కూడా మేము ప్రశ్నించదలుచుకున్నాం. కానీ వీళ్ళు చెప్పేది ఒకటి, చేసేది ఒకటిగా మాకు అనుమానాలు వస్తూ ఉన్నాయి. ఎందుకంటే గతంలో వీళ్ళు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు దీన్ని విమర్శించి ఇది అప్పటి ముఖ్యమంత్రి యొక్క బెనామీదారులు ఈ భూముల్ని కొట్టేస్తున్నారు అని చెప్పి చెప్పారు. మరి ప్రభుత్వాలు మారినాయి. మరి ఇప్పుడు ఎవరి బెనామీదారులకు మీరు ఈ భూముల్ని కట్టబెట్టడానికి సాధారణ ప్రజల యొక్క, సాధారణ రైతుల యొక్క ఈ యొక్క పంట పొలాలను మీరు ఎక్వైర్ చేస్తామని చెప్పి చెప్తున్నారని మేము ప్రశ్నించదలుచుకున్నాం. నిజంగా ఈ రోజున మేము ఈ ఊరు చాలా సగం పైన తిరిగాం. తీసుకున్నప్పుడు పచ్చటి పొలాలు, చెరువులు, తోటలు కనపడతాం. సోలార్ పెట్టడానికి, సోలార్ ప్యానల్ పెట్టడానికి తోటలు అవసరం అవుతాయా? సోలార్ ప్యానల్స్ పెట్టడానికి పంట పొలాలు అవసరం అవుతాయా? సోలార్ ప్యానల్ పెట్టడానికి చేపల చెరువులు అవసరం అవుతాయా అని మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తాం. అందుకనే డెఫినెట్ గా మేము అనేక ఉద్యమాల్లో ప్రజల తరఫున నిలబడినప్పుడు, ప్రజలు నిలబడి బలంగా ఉన్నప్పుడు, ఒక దాన్ని ప్రభుత్వం యొక్క చర్యలను వ్యతిరేకించినప్పుడు తప్పనిసరిగా మనం విజయం సాధిస్తామని చెప్పి చెప్పి పోలీసులు కానీ ప్రభుత్వం కానీ ఉద్యమాన్ని అణచలేవు అనేటువంటి కూడా మనకు తెలుసు. మనకి ఉదాహరణ నిన్నే మొన్న కనపడింది. అమరావతిలో రైతుల్ని ద్రోహం చేయడానికి గత ప్రభుత్వం ప్రయత్నం చేసినప్పుడు ఆ ప్రభుత్వానికి ఏ గతి పట్టింది అని. మరి రైతులకు వ్యతిరేకంగా, సాధారణ ప్రజలకు వ్యతిరేకంగా మీరు మొండి పట్టుదలతో ముందుకెళ్తే గత ప్రభుత్వానికి చెప్పినటువంటి సమాధానమే ఈ ప్రభుత్వానికి కూడా ప్రజలు, రైతులు చెప్తారని కూడా మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరించదలుచుకున్నాం. కాబట్టి కార్పొరేట్ శక్తులకి మీరు లొంగవద్దు, ప్రజల తరఫున ఉండండి. మీకు నిజంగా కావాలంటే నేను ఈ రోజున బయలుదేరి వస్తున్నప్పుడు చాలా మంది నాకు న్యాయవాదులు చెప్పారు, ప్రకాశం జిల్లాలోనే వేలకు వేల ఎకరాలు బీడు భూములు ఉన్నాయి. ఆ బీడు భూముల్లో ఈ సోలార్ ప్రాజెక్టును ఎందుకు పెట్టకూడదు? పచ్చటి పొలాలు, సంవత్సరం పొడుగుతా పండేటువంటి పొలాల్లో సోలార్ ప్రాజెక్టులు ఏమిటి అనేటువంటి ప్రశ్నిస్తా ఉన్నారు. మరి మీరు విజనరీలు కదా, ఆలోచించండి. మరి బీడు పొలాల్లో పెడితే ఉపయోగం ఉంటుంది తప్పితే పొలాల్లోనూ ఊళ్ళల్లోనూ ఎదగ ఎలగొట్టి కాదు అనేటువంటిది ఒకటి గమనించాల్సినటువంటి అవసరం ఉంది. ఇక్కడ ప్రజలకు చాలా అనుమానాలు వస్తా ఉన్నాయి. ఈ ఇది సముద్రపు ఒడ్డునే ఉన్నప్పటికీ కూడా ఇక్కడ తీయటి నీరు పదిహేను అడుగుల్లోనే పడతా ఉన్నది. పంట పొలాలు పచ్చగా ఐదు సంవత్సరాలు వ్యవసాయం లేక వర్షాలు లేకపోయినా వ్యవసాయం కళకళలాడుతా ఉన్నది. చుట్టుపక్కల ప్రజలకి నీటిని కూడా వ్యవసాయానికి ఇక్కడ సప్లై చేయగలిగేటువంటి ఈ ఊర్లో ఉన్నదంటే దీంట్లో మనకు తెలియని భూగర్భ సంపద ఏదో ఉన్నది. ఆ సంపదని కొట్టేయడానికే ఈ ప్రయత్నాలన్నీ జరుగుతున్నాయి అనేటువంటి కూడా అనుమానాలు ఉన్నాయి. అటువంటి సంపద ఉంటే ప్రజలకి, ప్రభుత్వానికి చందాలు పట్టే కార్పొరేట్ శక్తులు కాదు అనేటువంటి కూడా మేము చెప్పదలుచుకున్నాం. ప్రజల తరఫున మేము ఉంటాం, న్యాయవాదులుగా నిలబడతాం, చట్టపరంగా వీళ్ళు చేసేటువంటి దౌష్యాలను మేము ఎదుర్కొంటామని చెప్పడానికి, ప్రజలకు ధైర్యంతో ఉండటానికి, ప్రజలతో పాటు మేము ఉండటానికి ఇక్కడికి వచ్చాం. ఈ ప్రభుత్వానికి కూడా మేము మీ ఆలోచనలను ఉపసంహరించుకోండి, ఇక్కడ ఎటువంటి ఎక్విజిషన్ పెట్టొద్దు అని చెప్పి చెప్పి కూడా మేము చెప్తా ఉన్నాం. మీరు మొండితనంగా వెళ్తే మేము ప్రజల తరఫున ఉద్యమమే చేయటం కాదు, న్యాయ పోరాటం కూడా చేస్తామని చెప్పి విజయం సాధిస్తామని కూడా మేము ప్రభుత్వానికి చెప్పదలుచుకున్నాం. ఇది మేము ఆల్ ఇండియా లాయర్స్ యూనియన్ తరఫున న్యాయవాదులుగా ఈ ప్రభుత్వానికి చేసేటువంటి హెచ్చరిక.
నేల తల్లి నేడు అంగిలారిపోయే, మూగబోయే రైతు నాగలి. ఆయువంత చూడు ఆర్తనాదమాయే, గొంతు కోసుకుంది ఆకలి.